మదికెర కస్తూరుబ పాఠశాల ప్రిన్సిపాల్ గా జ్యోతిని యథాతథంగా కొనసాగించారని విద్యార్థులు తల్లిదండ్రులు కోరారు మధ్యకెర కస్తూరుబ పాఠశాల ప్రిన్సిపాల్ జ్యోతిపై కొందరు అసత్య ప్రచారం చేస్తున్నారని అవి అవాస్తవమని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు జ్యోతిని ప్రిన్సిపల్ గా వారు జిల్లా ఉన్నతాధికారులకు వినతి పత్రం ఇచ్చేందుకు కర్నూలుకు వచ్చారు ప్రిన్సిపల్ గా జ్యోతి టీచర్ వచ్చినప్పటి నుంచి మంచి ఫలితాలు వస్తున్నాయని విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని జ్యోతి టీచర్ ను కొనసాగించారని వారు కలెక్టర్ కార్యాలయం ముందు మీడియాకు తెలిపారు కర్నూలు డిస్ట్రిక్ట్ మధ్యకర మండలం మధ్యకర మండలం నా కూతురు క్లాస్ పాపేరు వచ్చి క్లాసు సార్ గత ఐదు సంవత్సరాలుగా ఆ స్కూల్లో అయితే చదువుతున్న అమ్మాయి ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు కానీ కానీ ఈరోజు మేడం రాకముందు కొన్ని మినో విషయంలో అయితే ఏదైతేనేమి పర్ఫెక్ట్ లేవని చెప్పేసి పిల్లలు ఇబ్బంది పడడం జరిగింది కానీ మేడమ్ వచ్చిన తర్వాత అన్ని మిన అయితేనేమి ఫుడ్ అయితేనేమి ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా పిల్లలు హ్యాపీగా ఉన్నారు వాళ్ళు కొన్ని పర్సనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి వాళ్ళకి అన్ని డెవలప్ చేస్తూ సపోర్ట్ చేస్తూ అన్ని విధాలుగా మేడం చూసుకుంటుంది ఆ నీటి విషయం అయితే అయితేనేమి ఫుడ్ విషయం అయితేనేమి స్టడీ విషయం అయితేనేమి కల్చరల్ ప్రోగ్రామ్ అయితేనేమి అన్ని విధాలుగా మేడం సపోర్ట్ చేస్తుంది అలాంటి మేడం ఈ రోజు కొన్ని ఏదో దుష్ప్రచార వల్ల మేడం మాకు దూరం అవుతుందని వార్త ఇంటేనే తట్టుకోలేకపోతున్నాము కాబట్టి దయచేసి మా జ్యోతి మేడం మాకు ఉండాలని చెప్పేసి మా మధ్యకేర మేడం ప్రజల తరఫున స్కూల్ తరఫున మేము కోరుతున్నాం థ్యాంక్ స్కూల్ మేడమే కావాలి మాకు పిల్లల్ని అంత బాగా చూసుకుంటుంది ప్రిన్సిపల్ మేడమే మాకు ఎప్పటికైనా కావాలి పిల్లలకి ఫుడ్ కానీ ఏదైనా ప్రాబ్లం ఏం లేదు కొంతమంది మేడంని పంపించాలని చూస్తున్నారు కానీ మాకు ఆ మేడమే కావాలి జ్యోతి మేడం మరి కర్నూలో మా పేరు ఆనంద్ మా అమ్మాయి మెన్ క్లాస్ ఒక చదువుతుంది అయితే మా అమ్మాయి కూడా చాలా సార్లు చెప్పింది మా అమ్మకి అక్కడే బాగుంది మేడం కూడా మంచి చూసుకుంటుంది సో మేడం కూడా మంచి బాగానే ఉంది కులమతలు భయం వేయడం లేదు అదొకటువంటివి బాగా అయ్యింది మాది కూడా ఎస్సీ వర్గమే మాది కర్నూలు